హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల అరవై తొమ్మిదవ నామం, ఐదక్షరాల నామం నిఖిలేశ్వరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం నిఖిలేశ్వరి అయి నమః అని చెప్పుకోవాలి. నిఖిలేశ్వరి అంటే నిఖిలము అంటే విశ్వమంతటికీ కూడా ఈశ్వరి, అధినాయకురాలు అని మనం దీన్ని స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. నిఖిలం అనే పదానికి సమస్తం అనేటువంటి అర్థం కూడా ఉంది. కాబట్టి నిఖిలేశ్వరి అంటే మొత్తం సమస్తానికి అమ్మ అధికారిణి అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఇంతకుముందు నామం నియంత్రణ, ఇప్పుడు నిఖిలేశ్వరి. నియంత్రణ అనేది ఉన్న చోటనే సూపర్ పవర్ బాస్ ఉంటారు. ఎప్పుడైనా దేన్నైనా సరే కంట్రోల్ చేయగలిగిన వాళ్ళకి మాత్రమే పైన సీట్లో కూర్చునేటువంటి అధికారం ఉంటుంది. అలా విశ్వం మొత్తాన్ని కూడా తన కంట్రోల్కి తీసుకొని, తన ఆధీనంలోకి తీసుకొని, సమస్తం కూడా ఆవిడ ఆధీనంలో ఉంచుకొని మొత్తానికి ప్రభువు అయింది అమ్మ నిఖిలేశ్వరి. అన్నిటికీ అమ్మే శాసనకర్త. ఈ సమస్తమైన భువనాలకి ఈశ్వరి, నియంత్రి, నిఖిలేశ్వరి ఈ రెండూ కూడా ammavaaru పరమేశ్వరి అని విధానాన్ని మనకి తెలియజేస్తున్నాయి. నిత్యతృప్త అనే మాట కూడా అమ్మవారి యొక్క పరతత్వ స్వరూపాన్నే తెలియజేస్తుంది. ఆ తర్వాతి నామం అమ్మవారి లక్షణం మైత్ర్యాది వాసనాలభ్య అనే విషయంలో అది మనం చూద్దాం. ఈ అన్ని సాధనలకి ముఖ్యమైనది నామాలు. సిద్ధి ఏదో చెప్తూనే సాధన కూడా చెప్తుంది. అది ఇక్కడే చెప్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. అమ్మవారి సాధన అంటే ఏదో ఒక మంత్రం పుచ్చుకొని రోజు ఒక గంట జపం, ఐదు గంటలు ఆరు గంటలు అనుష్ఠానం చేసామండి, ఇది కాదు. మన ప్రవర్తన ఎలా ఉంది, ఆ సాధనకి తగ్గట్టుగా ఉన్నటువంటి ప్రవర్తన ఉండాలి. అలా మనల్ని నిలబడగలిగేలాగా చెయ్యగలిగిన తల్లి అమ్మ నిఖిలేశ్వరి. ఓం ఐం హ్రీం శ్రీం నిఖిలేశ్వర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.